కొన్ని సైకో థ్రిల్లర్ సినిమాలు ఎంత బ్రూటల్ గా ఉంటాయంటే చూడడం కష్టమే. అయినప్పటికీ సైకో థ్రిల్లర్ సినిమాలంటే క్రేజీగా ఫీల్ అవుతారు చాలా మంది. హారిఫిక్ సీన్స్ తో సినిమాలు చూస్తున్నంత సేపు చెమటలు పట్టించేలా ఉండే సైకలాజికల్ థ్రిల్లర్ మూవీస్ ఓటీటీలో లెక్కలేనన్ని ఉన్నాయి. కానీ వాటన్నింటికంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే మూవీ మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మరి మూవీ ఏంటి, ఓటీటీ డీటెయిల్స్ ఏంటో తెలుసుకుందాం పదండి. తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. భయంకరమైన హత్యతో కథ మొదలవుతుంది. ఒక సీరియల్ కిల్లరు అమ్మాయిని కిడ్నాప్ చేసి దారుణంగా చంపేస్తాడు. ఆ అమ్మాయి భర్త సు హ్యూన్ ఒక స్పెషల్ ఏజెంట్. ఈ విషయం తెలియక హత్య చేసిన కిల్లర్ కు ఇక్కడితో మూడింది. ప్రెగ్నెంట్ భార్యను చంపిన వాడిపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని హీరో డిసైడ్ అవుతాడు. కానీ సాధారణంగా చంపేసి ముగించకుండా కిల్లర్ ని పట్టుకుని టార్చర్ చేసి వదిలేస్తాడు. మళ్ళీ పట్టుకుంటాడు, చావు దెబ్బలు కొడతారు, వదిలేస్తారు. ఇలా ఇద్దరి మధ్య ఒక డెడ్లీ డెత్ గేమ్ స్టార్ట్ అవుతుంది. కిల్లర్ కూడా స్మార్ట్ కాబట్టి అతని సైడ్ నుండి కూడా కౌంటర్ అటాక్స్ వస్తాయి. మధ్యలో పోలీస్ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ డ్రామా కూడా ఉంటాయి. చివరికి ప్రతీకారం ఎలా ముగుస్తుంది అనేది క్లైమాక్స్. హింసాత్మక సీన్స్ చాలా ఉన్నాయి. గుండె బలంగా ఉన్న వాళ్ళకి ఈ మూవీ సూట్ అవుతుంది. ఈ సినిమా రివెంజ్ థీమ్ ని కొత్తగా చూపించింది. థ్రిల్లర్ మూవీ లవర్స్ కు హై ఫీస్ట్ అనుకోండి అంతే. 2010లో వచ్చిన South Korean cinema I Saw the Devil 2 గంటల 24 నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమా పెద్దలకు మాత్రమే అని గుర్తు పెట్టుకోండి. ఇక ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ హారర్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో చేరండి. బెస్ట్ మూవీస్ వస్తాయి ప్రతిరోజు. డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఓపెన్ చేసి చూడండి.